అందరికీ నమస్కారం అండి నాకు సాహోగర్ అంటే చాలా ఇష్టం అంటే ఎప్పుడు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు సినిమా గురించి మాట్లాడుతూ ఉంటారు చాలా రోజులైంది స్టేజ్కి మామూలుగా భయం భయం ఉంది కానీ బాగుంటుంది సినిమా చూద్దాం ఓకే బెల్లంకొండ శ్రీనివాస్ గారు అంటే మీ ఎనర్జీ కానీ మీ కష్టపడడం కానీ మేము చూస్తూ ఉంటాం కదా చాలా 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 ఎఫర్ట్స్ పెడతారు సినిమా కోసం మీ రాక్షసుడు ఎంత పెద్ద ఇట్టు అయింది ఇది కూడా అంత పెద్ద ఇట్టు అవ్వాలని కోరుకుంటున్నా మామూలుగానే విలన్స్ అందరూ భయపడుతుంటారు అలాగే మీరు మీరు భయపడుతుంటే కొత్తగా ఉంది అనుపమ గారు మీరు స్క్రిప్ట్ సెలెక్ట్ చేశారంటేనే ఏదో ఉంటుంది దాంట్లో ఆ స్పెషల్ మీరు భయపడుతున్నారు అంటే మిమ్మల్ని ప్రేమిస్తూ భయపడతాం ఈ సినిమాలో తెలిసిపోతుంది ముందే మామ రండి అంటే ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడడం అంటే మామూలు విషయం కాదు సినిమా తీసి డైరెక్టర్ కాన్ఫిడెంట్ సినిమా ఎప్పుడన్నా సరే ఎంత స్టైల్గా ఉండే అలా ఉన్నాడంటే సినిమా హిట్ అయిపోతుందని ముందుగానే తెలిసిపోతుందండి ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి టీం అందరికీ ఆల్ ది బెస్ట్ అనిల్ గారు మీ గురించి మాట్లాడుతున్నాను సార్ మీరు లవ్ యూ అంతే అండి ఓకే అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అందరికీ ఆల్ ది బెస్ట్ అండి బుజ్జిబాబు గారు మీకు ఏమంటే భయం అండి మీకు ఏమంటే భయం భయం అంటే అండి నేను దిల్సినార్లో ఉన్నప్పుడు చంద్రముఖి సినిమా చూడడానికి వెళ్ళాను రెండు కాళ్ళు చైర్లో పెట్టుకునే సినిమా అంతా చూశాను అంత భయం నాకు అంటే ఇది నిజంగా అంటే వచ్చేస్తుంటే మా ఫ్రెండ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ థర్టీ షో అయింది మా ఫ్రెండ్ గడికి ఫోన్ చేశా రే మామ వస్తాను డోర్ తీసి పెట్టరా అని ఆ డ్రింక్ టోన్ ఏంటంటే పారాయ్ అందంతే నీ అమ్మ ఫ్రెండ్స్ అన్నీ మనకైదలుతారా బాబు జాగు మీకు ఒక ఛాలెంజ్ కిష్కింద పూరి సినిమాని మీరు ఒంటరిగా చూస్తారా ఇది మీరే మాట్లాడుతున్నారు నేను డబ్బింగ్ అనుకున్నా థ్యాంక్ యూ కిష్కింద సినిమాని మీరు ఒక్కళ్ళే థియేటర్లో కూర్చొని చూస్తారా లేదండి నేను ఫ్రెండ్స్ చూస్తా థ్యాంక్ యూ థ్యాంక్ యూ గుడ్ ఈవినింగ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్కిందపూరి టీం అందరికీ బెస్ట్ విషయం చెప్తున్నాను అండ్ ముఖ్యంగా డైరెక్ట్ డైరెక్ట్ థ్యాంక్స్ రా థ్యాంక్స్ సో డైరెక్టర్ కౌశిక్ తో ఆల్ ద బెస్ట్ కౌశిక్ సో ప్రమోషన్స్లో అంటే సినిమా హారర్ సినిమా అంటే థియేటర్కి వెళ్ళాక భయపడతారు వీళ్ళు ప్రమోషన్స్లోనే భయపెడుతున్నారు సో ప్రిపేర్ చేశారు ఆడియన్స్ని సినిమాలు ఏవే ఉండబోతుందని అండ్ వెరీ గుడ్ కౌశిక్ ఆల్ ద బెస్ట్ అండ్ విష్యూ గుడ్ లక్ పండగ వస్తున్నాం వస్తున్నాం పక్కా వస్తున్నాం అలాగే అనుపమ ఆల్ ద బెస్ట్ అండ్ డూయింగ్ డిఫరెంట్ జోనర్స్ అండ్ ఈ ఫిలిం నీకు మంచి హిట్ రావాలని కోరుకుంటున్నాను అలాగే శ్రీనివాస్ గురించి చెప్పాలంటే చాలాసార్లు చాలా ఫంక్షన్స్ చెప్తూనే ఉన్నాను వెరీ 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 హార్డ్ వర్కింగ్ మెంటాలిటీ ఉన్న హీరో ఖచ్చితంగా తను ఎప్పటి నుంచో వెయిట్ చేసిన ఒక బిగ్ సక్సెస్ ఈ సినిమాతో తనకి ఫుల్ఫిల్ అవ్వాలని కోరుకుంటున్నాను ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ సీను థ్యాంక్ యూ అలాగే మా ప్రొడ్యూసర్స్ ప్రొడ్యూసర్స్ సాహు గారుపాటి అండ్ సుస్మిత కొనేదల గారు ఇక్కడే ఉన్నారు హలో అండి అండ్ సాహు మాది ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ నుంచి జర్నీ అండ్ ఫస్ట్ ఫిల్మ్ భగవంత్ కేసరితో స్టార్ట్ అయింది సో సో ఫస్ట్ ఫిల్మే మాకు లైఫ్లో ఒక మెమరబుల్గా అయింది అండ్ నా నెక్స్ట్ సినిమా సో నెక్స్ట్ నెక్స్ట్ సినిమా ఇప్పుడు చిరంజీవి గారితో సో మన శంకర్ ప్రసాద్ గారు అని చెప్పి మళ్ళీ ఆయనతోనే చేస్తున్నాం అండ్ సో ఈ సినిమా ఆయనకి బాగా డబ్బులు వచ్చి సో ఏదైనా కొన్ని గిఫ్ట్ ఇస్తాడని అనుకుంటున్నాను నాకు సో మా సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ అయ్యే ముందే ఈ సినిమా డబ్బులతో నాకు మంచి గిఫ్ట్ ఇస్తాడని అనుకుంటున్నాను సో సాహు బ్రదర్ ఆల్ ద బెస్ట్ అచ్చే బ్రదర్ బ్రో ఎప్పుడు గిఫ్ట్ గురించే మాట్లాడి బ్రో నాకు గిఫ్ట్లు అంటే చాలా ఇష్టం బ్రో ఐ లవ్ గిఫ్ట్స్ ఐ లవ్ గిఫ్ట్స్ బ్రో నువ్వు ఇవ్వాలి బ్రో నన్ను బాగా చూసుకోవాలి అంటే గిఫ్ట్లు ఇచ్చి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను కొద్దిగా ముందు రిలీజ్ చేయకూడదు పెద్ది ఓ రెండు నెలల ముందు వద్దులే ముందంటే మళ్ళీ సంక్రాంతికి వచ్చావు సంక్రాంతికి మేము అక్కడ సో ఆల్ ద బెస్ట్ బుచిర్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ పెద్ది అండ్ థ్యాంక్ యూ అండ్ సో దట్స్ ఆల్ థీమ్ అందరికి వన్స్ అగైన్ నేను నాకు చాలామంది హారర్ సినిమాలంటే భయపడతాను నాకు అసలు హారర్ సినిమాలు అంటే భయమే లేదు ఎందుకంటే నేను హారర్ సినిమాలు చూడను నేను నేను ఒక్కనున్నా చూడ్ను వంద మందిలో కూడా చూడను ఒకరే ఒక్క సినిమాకి వెళ్ళా భూత్ అని రాంగోపాలర్మ గారు తీసిన సినిమా అంతే ఫట్ అదే లాస్ట్ ఇంకా లైఫ్లో మళ్ళీ హారర్ సినిమాలు థియేటర్లో అడుగు పెట్ట ఖచ్చితంగా ఇది చూడకూడదు అనుకుంటున్నాను కానీ సాహు కల్లోకి వచ్చి ఒక వచ్చి తీసుకెళ్తాడు అనుకుంటున్నాను నేను సో సాహు కోసం ఈ సినిమా చూస్తా